Hi అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్గా మస్క్ మెలన్ తోటి రెండు రకాల జ్యూసెస్ చేసి చూపించబోతున్నాను. ఈ సమ్మర్లో శరీరానికి మనకు నీరసాన్ని తగ్గించి మంచి రీఫ్రెష్ని అందించి ఎనర్జీగా ఉండేందుకు ఈ జ్యూసెస్ చాలా బాగా ఉపయోగపడతాయండి. అండ్ డీహైడ్రేషన్ కాకుండా చల్లచల్లగా ఇలా తీసుకొని చూడండి, చాలా బాగా ఉంటుంది. అండ్ చాలా టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక గ్లాస్ బౌల్లోకి నేను ఇక్కడ 2 టీ స్పూన్స్ సబ్జా సీడ్స్ తీసుకుంటున్నాను. ఈ సబ్జా సీడ్స్ని వాటర్ వేసుకుని 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ సబ్జా సీడ్స్ నానే లోపల మిక్సీ జార్లోకి నేను మస్క్ మెలన్లో హాఫ్ గింజలన్నీ తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్స్ షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఒకవేళ షుగర్ వద్దు అనుకుంటే హనీ వేసుకొని అయినా చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి 2 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని టీ గ్లాస్ తోటి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇలా పలుకులు అనేవి లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్లాస్ జార్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మస్క్ మెలన్ ముక్కలు కూడా వేసేసుకొని ఇందులోకి ఒక ఐస్ క్యూబ్ని కూడా వేసేసుకుందాము. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మస్క్ మెలన్ జ్యూస్ని కూడా వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి 2 ఐస్ క్యూబ్స్ని కూడా వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత గార్నిషింగ్ కోసము సన్నగా తరిగి పెట్టుకున్న బాదాం జీడిపప్పు ముక్కలు కూడా వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మస్క్ మెలన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక జ్యూస్ని చూసేద్దాము. తర్వాత ఇంకొక హాఫ్ ఉంది కదా మస్క్ మెలన్, దాన్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 3 టీ స్పూన్ల షుగర్ని వేసేసుకుందాము. అలాగే ఇందులోకి 2 ఐస్ క్యూబ్స్, అలాగే టీ గ్లాస్ తోటి 1 గ్లాసు మిల్క్ కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక గ్లాస్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మస్క్ మెలన్ ముక్కలు, అలాగే మనం నానబెట్టుకున్న 1 టీ స్పూన్ సబ్జా సీడ్స్, గ్రైండ్ చేసుకున్న మస్క్ మెలన్ మిల్క్ షేక్ను కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మరి ఒక 1 టీ స్పూన్ సబ్జా సీడ్స్ని వేసుకుందాము. ఇందులోకి 2 ఐస్ క్యూబ్స్ని, అలాగే చివరిగా మళ్ళీ 1 టీ స్పూన్ సబ్జా సీడ్స్ని వేసేసుకొని సర్వ్ చేసుకుంటే మస్క్ మెలన్ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా మస్క్ మెలన్ తోటి రెండు రకాల జ్యూసెస్ అయితే రెడీ అయిపోయాయి. చాలా హెల్తీగా ఈ సమ్మర్లో ఇంట్లోనే ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.